నల్గొండ పట్టణంలోని ఎన్జీ కళాశాలలో ప్రతిష్ఠించిన గణపతి దగ్గరికి హైందవ శక్తి నల్గొండ పట్టణ కమిటీ శంకర్ గారి ఆధ్వర్యంలో ఈ విగ్రహాన్ని సందర్శించాము. ఈ విద్యార్థులు చాలా చక్కగా సాంప్రదాయబద్ధంగా, ఒకప్పుడు బాలగంగాధర్ తిలక్ గారు పద్దెనిమిది వందల తొంభై మూడులో అందరినీ, మన భారతీయులందరినీ ఏకం చేసి మన హిందువుల గురించి తెలియజేయాలంటే అందరినీ ఒక ఒక చోట ఏర్పాటు చేయాలనే సంకల్పంతో ఎప్పుడైతే అప్పుడు బాలగంగాధర్ తిలక్ అట్లాంటి ఉద్దేశమే నాకు ఈరోజు కళాశాలలో కనిపిస్తుంది. ఎందుకంటే మామూలుగా వాడవాడల్లో అందరూ పెట్టుకుంటారు, కానీ ఎక్కడెక్కడి నుంచో గ్రామాల నుంచి పట్టణాల నుంచి వచ్చే ఒక ఎన్జీ కళాశాలలో కూడా విద్యార్థులందరూ కూడా ఏకంగా ఒక చోట ఉండాలనే సంకల్పంతో విద్యార్థులు చాలా చక్కగా గణపతి నవరాత్రులు చేస్తున్నారు. చాలా చక్కగా అనిపించింది. ఈ పూజలు కూడా అయ్యగారిని పెట్టుకొని చాలా చక్కగా చేస్తున్నారు. వారికి శుభాకాంక్షలు. అదేవిధంగా ఈ నల్గొండ ప పట్టణంలో ప్రతి గణేష్ మండపాల దగ్గర నిర్వాహకులకు ముఖ్య విజ్ఞప్తి, ఈ అఖండ దీపం చుట్టూ కూడా ఒక డబ్బాని ఏర్పాటు చేసుకొని తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా విద్యుత్ కూడా ఎటువంటి ఆటంకాలు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా రేపు జరగబోయే నిమజ్జన శోభాయాత్రను కూడా అధిక సంఖ్యలో విచ్చేసి విజయవంతం చేయాలని మా హైందవ శక్తి నుంచి కోరుకుంటున్నాము.